హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు శ్రీజ అండి. శ్రీజ గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటారండి. శ్రీజ గారు గోవాలో ఉంటానని చెప్పారు. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందంట. తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారంట. నెలకి ఎనభై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారు. తనకి ఇంకా పిల్లలు కూడా కాలేదంట. తన హస్బెండ్ లాస్ట్ ఇయర్ కోవిడ్ వలన చనిపోయారని చెప్తూ ఉన్నారండి. అప్పటి నుంచి తను తన తల్లిదండ్రులతో కలిసి తన ఉద్యోగం చూసుకుంటూ జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. ఎంత డబ్బు సంపాదించినా కూడా ఒక తోడంటూ లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను అంటూ తెలియజేస్తూ ఉన్నారండి. తనను చేసుకునే అబ్బాయికి డెబ్బై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదు అని చెప్తున్నారు. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదు అని చెప్తున్నారు. అబ్బాయి ఎలా ఉన్నా కూడా పర్వాలేదని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి మీకు ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.